నమస్తే, S R seven TV news కి స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బి.యన్.కండ్రిగ నందు జాతీయ వినియోగదారుల దినోత్సవం జరిగింది. వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా వ్యాసరచన, వక్తృత్వం, మాక్షాప్ కృత్యం, నినాదాల పోటీలు జరిగాయి. ఈ కార్యక్రమాలను విద్యార్థులతో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఎంఈఓ టు ముని సుబ్రహ్మణ్యం వినియోగదారులకు హక్కుల పరిహారం, ఆగే సార్ మార్కు, వారంటీ, గ్యారంటీ, వినియోగదారుల కోర్టుల గురించి విద్యార్థులకు అవగాహన పొందారు. ఈ కార్యక్రమాన్ని సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీహరి, అమృత, రోజారమణి నిర్వహించారు. ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఆసక్తిగా పాల్గొన్నారు. S R seven T V news channel reporter B Ramachandraiah.
సురక్షిత రక్షణ చట్టం నీ కవచం, హక్కులే నీ శక్తియుక్తి. తెలుసుకో, మేలుకో వినియోగదారుడా. ధరలు, నాణ్యత, తూకం, చెల్లించే ప్రతి పైసాకు సరైన విలువను కోరుకో. వస్తువు నాణ్యత చూసుకో, తూకం తేడా గమనించు. ఎంఆర్పి ధరను మించి పైసా ఎక్కువ ఇవ్వకు. ఐఎస్ఐ అగ్మార్క్ ముద్రలే నాణ్యత గుర్తని మరువకు. మోసపోక ముందే నీవు తెలుసుకో, మేలుకో వినియోగదారుడా.
ఈ ఈ మనుషుడు ఉండే రెండు ఇంటికి ఐదు పక్క లాగేస్తున్నాడు.
మిమ్మల్ని తీయ. తీ తీ తీ. క్లోజప్ లేపో. నన్నుది నిన్నుది.
ఇంకేం కావాలా? పది రూపాయలు. పక్కరారా.
కాలేజీ మేడం వచ్చింది, ఆమెను కూడా తీసుకో.
అది
వస్తాయి కదా. మేడం నిలబడండి మేడం. ఏయ్, లైన్లోనే రండి మీరు.
పది బిస్కెట్ బిస్కెట్ ఇదే.
ఆహా.
పెన్సిల్ అమ్మాయికి ఇచ్చేయి.
ఏయ్, దాల్ తినండి బాగుంటుంది.
పది రూపాయలు సార్. శ్రీహరి సార్, శ్రీహరి కొంప ముంచుతుంది. శ్రీహరి కొంప ముంచుతుంది. మూడు నాలుగు ప్యాకెట్ ఐదు రూపాయలు అమ్మేస్తాను.
ఎవరా? ఓయ్, పది రూపాయలు అదే.
నేనే బిస్కెట్లు.
ఏయ్, లైన్లో రావాలి. డబ్బులు ఇచ్చుకోండి, డబ్బులు ఇచ్చుకోండి. ఏయ్, అయిందా? లాంగర్ బాగా కొన్నా.